హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మన వీడియోలో ఏంటి అంటే varalakshmivratham అమ్మవారి శారీ డ్రేపింగ్ అనేది ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం శారీని అయితే ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఇక్కడ మనకి ఈ ఫ్రిల్స్ అనేవి ఇంపార్టెంట్ అండి. ఈ ఫ్రిల్స్ అనేవి మనం ఎంత నీట్గా పెట్టుకుంటే డ్రేపింగ్ అనేది కూడా అంత నీట్గా వస్తుందన్నమాట. మనం అమ్మవారికి కట్టే శారీ కొత్తదై ఉండాలండి. వాడిన శారీ మనం అమ్మవారికి కట్టకూడదు. అది కూడా ఇలా బోర్డర్ ఉన్న శారీస్ అయితే చాలా లుక్ వస్తుందన్నమాట. ఇలా మనం పళ్ళుకి కొంచెం దూరంలోనే ఫ్రిల్స్ అయితే పెట్టడం ఆపేద్దాము. ఆపేసి ఆ పెట్టిన ఫ్రిల్స్ని అయితే సమానంగా నీట్గా చూసుకుని క్లిప్స్ని అయితే పెట్టుకుందామండి. ఇక్కడ వచ్చేసి మనము సేఫ్టీ పిన్స్ని అయితే యూజ్ చేయకూడదు, ఎందుకంటే అన్ని ఫ్రిల్స్కి సేఫ్టీ పిన్ అయితే సరిపోదు. ఇప్పుడు మనం పళ్ళుని తీసుకుందాము. ఈ పళ్ళుని తీసుకుని మనకి వీలైనంత సన్నగా అయితే పెట్టుకోవాలండి పళ్ళు, అప్పుడే బాగుంటుందన్నమాట. నేనైతే వచ్చేసి ఇక్కడ బోర్డర్ ఎంత వెడల్పు అయితే ఉందో అంత వెడల్పుతో అయితే ఇక్కడ ఫ్రిల్స్ పెడుతున్నాను. నా దగ్గర అయితే బోర్డర్ ఉన్న శారీ, అది కూడా కొత్త శారీ అయితే ఇదే ఉందండి. ఇదైతే బాగుంటుంది అనిపించింది. శారీ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి. శారీకి ఇలా కుర్చీలు పెట్టడం ఈ ప్రాసెస్ అంతా కూడా మనం ముందు రోజే చేసుకోవాలండి. అన్నీ కూడా ఆ రోజే చేయాలి అంటే టైం సరిపోదు. అందుకే నేనైతే ఇవన్నీ ఇలా ముందు రోజే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం ఈ పళ్ళుకు పెట్టిన కుర్చీలు కూడా సమానంగా తీసుకుంటూ నీట్గా అయితే అడ్జస్ట్ చేసుకుందాము. ఇలా అడ్జస్ట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత సేమ్ మనం ముందే ఎలా అయితే క్లిప్స్ యూజ్ చేసామో ఇక్కడ కూడా అలాగే క్లిప్స్ అయితే యూజ్ చేసుకుందాము. ఇక్కడ కూడా ఇలా అయితే మనం క్లిప్ పెట్టేద్దాము. క్లిప్ పెట్టేసిన తర్వాత అలానే పళ్ళు అంతా కూడా సమానంగా పైనుంచి కింద వరకు కూడా స్ట్రైట్గా చూసుకుంటూ ఆ ఫ్రిల్స్ అనేవి అడ్జస్ట్ చేసుకుందామండి. ఇలా అడ్జస్ట్ చేసుకుని క్లిప్స్ అయితే పెట్టేసుకోవాలి. నేను ఇలా మొత్తం వచ్చేసి ఒక ఫోర్ క్లిప్స్ అయితే పెట్టానన్నమాట. మనకి ఇక్కడ పళ్ళు ఫ్రిల్స్ పెట్టడం అనేది కూడా అయిపోయిందనమాట. ఇదైతే వచ్చేసి శారీకి పెట్టిన కుచ్చిళ్ళు, అలాగే ఇది వచ్చేసి అయితే పళ్ళుకి పెట్టిన కుచ్చిళ్ళు అనమాట. ఇప్పుడు మనం శారీకి పెట్టిన కుచ్చిళ్ళు ఉన్నాయి కదా, శారీలో పై భాగంలో అయితే మనం ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక పురుకాసును అయితే తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కట్టుకోవాలండి. ఇక్కడ మనకి శారీకి కుచ్చిళ్ళు పెట్టడం అయితే అయిపోయిందండి. మనం ఎర్లీ మార్నింగ్ ఇంకా బొమ్మకి కట్టుకోవడమే. చాలామంది అయితే నైట్ టైమే బొమ్మను కూడా కట్టుకుని రెడీ చేసుకుని ఉంచుకుంటారు. కానీ నాకైతే అలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మనం ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాతే అమ్మవారిని కూడా రెడీ చేస్తే నాకు బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ నేనైతే ఒక చిన్న బిందె, దానిపైన ఒక చిన్న చెంబు, దానికి ఒక స్కేల్ అటాచ్ చేశాను. ఎందుకంటే పళ్ళు పెట్టుకోవడానికి అనమాట. ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టుకున్న శారీ ఉంది కదా, దాన్ని అయితే తీసుకుని ఇలా వెనక నుంచి అయితే తీసుకుందాము. మనము శారీకి తాడు కట్టుకున్నాం కదా, అది వచ్చేసి అయితే కింది భాగానికి రావాలండి.
పై భాగం అయితే పైన కుర్చీలకి రావాలి. ఈ రెండు ఇలా పెట్టిన తర్వాత మనమైతే మధ్యలో కట్టేసుకుందాము ఒక తాడుతోటి. ఇప్పుడు మనం ముందు కట్టిన తాడు ఉంది కదా, దాన్ని అయితే కట్ చేసుకుందాము. కట్ చేసుకుని దాన్ని కింద నుంచి తీసుకుని కింద కుర్చీలను అయితే అడ్జస్ట్ చేసుకుందాము. ఇలా మనం కుర్చీలను అడ్జస్ట్ చేయడానికైతే మనం వచ్చేసి ఇక్కడ సేఫ్టీ పిన్స్ అయితే యూస్ చేయాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క ఫ్రిల్ని ఒక్కొక్క ఫ్రిల్ని తీసుకుంటూ సేఫ్టీ పిన్ యూస్ చేసి అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. సేమ్ అలానే ఆపోజిట్ సైడ్లో కూడా పెట్టేసుకుందాము. ఇలా పెట్టేస్తే మనకి కింద కుర్చీలు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోతుందండి. చూసారా ఈ కుర్చీలు అనేవి ఎంత బాగా వచ్చినాయో. ఇలా మనకి కింద పెట్టుకోవడం అయిపోయిన తర్వాత పైన కుర్చీలు ఉన్నాయి కదా, ఆ క్లిప్ని అయితే రిమూవ్ చేసేద్దాం ఫస్ట్. ఇప్పుడు ఈ పైన కుర్చీలను అనేవి జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకుందాము. ఇక్కడ నాకైతే అన్ని కుర్చీలు అయితే ఉండట్లేదండి, జారిపోతున్నాయి. అందుకే నేను ఇక్కడైతే ఒక సేఫ్టీ పిన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు మనకి పైన కింద కూడా కుర్చీలు పెట్టడం అయిపోయిన తర్వాత పళ్ళునైతే తీసుకుందామండి వెనకాల నుంచి. ఇలా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ పళ్ళునైతే ఆ స్కేల్ మీద వేసుకోవాలన్నమాట. స్కేల్ అనేది కొంచెం టైట్గా అయితే ఫిట్ చేసుకోవాలండి, ఏమన్నా కొంచెం లూజ్ ఉందంటే మాత్రం జారిపోతుంది. ఇలా ఒక సైడ్ నుంచి తీసుకున్న తర్వాత వెనకాల నుంచి ఇంకొక సైడ్ నుంచి కూడా తీసుకుని పెట్టుకోవాలి. ఇంకొక సైడ్ నుంచి తీసింది మీరు పైనుంచి అయినా తీసుకోవచ్చు, లేదా లోపల నుంచి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లోపల నుంచి అయితే తీస్తున్నాను. ఇప్పుడు శారీకి ఉన్న క్లిప్స్ అయితే కూడా రిమూవ్ చేసేస్తున్నాను. ఇప్పుడు అమ్మవారి బొమ్మకి వెనకాల ఒక కొబ్బరికాయనైతే అటాచ్ చేసి ఇక్కడ ఆ చెంబులో అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ చెంబులో మీరు కొంచెం వాటర్ వేసుకుంటే మంచిదండి, అటు ఇటు కదిలిపోకుండా ఉంటుంది. ఇలా పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏ ఆర్నమెంట్స్ ఉంటే ఆ ఆర్నమెంట్స్తో అయితే డెకరేట్ చేద్దాము. నేనైతే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చెవిలీలు అయితే పెడుతున్నాను అనమాట. అలాగే వడ్డానము, నా దగ్గర అయితే ఒక చాకర్ ఉంటే దాన్ని అయితే ఇలా వడ్డానం లాగా సెట్ చేశాను. అలాగే మెడలోకి వచ్చేసి ఇంకొక చాకర్ అయితే పెట్టాను. అలాగే పాపిడి బొట్టు కూడా పెట్టాను అనమాట. దాని తర్వాత ఒక మినీ హారం టైప్ ఉంటే దాన్ని కూడా వేశాను. దాని తర్వాత వచ్చేసి చెంపస్వరాలు, చెంపస్వరాలను అయితే ఇలా సెట్ చేశాను అనమాట. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. తరువాత నా దగ్గర ఉన్న జడతో అయితే అమ్మవారికి ఇలా జడ కూడా పెట్టేశాను. నాకు ఇలా జడ పెట్టిన తర్వాత అమ్మవారికి చాలా లుక్ వచ్చింది అనిపించింది.
ఇలా అమ్మవారిని అయితే రెడీ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే నా దగ్గర ఉన్న ఫ్లవర్స్తో అయితే అటు సైడ్ ఇటు సైడు అలాగే అమ్మవారికి అంతా కూడా ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేస్తున్నాను. ఫైనల్లీ అమ్మవారు అయితే ఇలా రెడీ అయిపోయారండి. ఎలా ఉన్నారు అనేది కింద కమెంట్ చేయండి. varalakshmivratham రోజు నాడు ఇలా అమ్మవారిని రెడీ చేసి వ్రతం చేసుకుంటే నాకైతే చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ మేము వచ్చేసి అయితే ఇక్కడ దీపారాధనతో ఇంకా వ్రతం అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఒక varalakshmidevi బొమ్మ ఉంటే అది కూడా పెట్టాము. మనం వ్రతంలో కొత్త బట్టలు పెట్టుకోవాలి కదండి. ఇదైతే నేను పెట్టుకున్న శారీ అనమాట. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తోరణం కూడా కట్టుకున్నాము. అమ్మవారికి నైవేద్యంగా కుడుములు, జిల్లేడికాయలు, క్షీరన్నం, శనగలు, చలివిడి, పులిహోర, ఇంకా బెల్లం తాలికలు, పళ్ళు ఇవన్నీ కూడా అయితే నైవేద్యంగా పెట్టేశాము. ఫైనల్గా మా varalakshmivratham అయితే ఇలా చాలా ఎంతో హ్యాపీగా అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకా వాయినం అండి, ఇచ్చుకోవడం పుచ్చుకోవడము అది కూడా కంప్లీట్ చేసేసాము. నేనైతే ఇక్కడ నాకు ఫస్ట్ టైం కాబట్టి నేనైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట, ఏం చెప్పాలి అనేది. నాకైతే పక్క నుంచి మా అమ్మ చెప్తే నేను చెప్పాను అనమాట. ఇచ్చుకున్నానమ్మ వాయినం, పుచ్చుకున్నానమ్మ వాయినం, పార్వతీదేవికి ఇచ్చానమ్మ వాయినం అని చెప్పేసి ఇంకా ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.